Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో ఏప్రిల్ 14 నుంచి 22 తారీఖు వరకు జరిగిన వీక్లీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మరియు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే విధంగా ఈ క్వశ్చన్స్ తీసుకోవడం జరిగింది. ఈ క్వశ్చన్స్తో పాటు వాటికి సంబంధించిన స్టాటిక్ జీకేలు, వాటి రిలేటివ్ క్వశ్చన్స్ కూడా ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. దానివల్ల మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా సరే కరెంట్ అఫైర్ మరియు జీకేల నుంచి వచ్చే క్వశ్చన్స్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. సో వీడియో స్టార్ట్ చేద్దాం. ఏప్రిల్ 2024లో హార్వర్డ్ యూనివర్సిటీచే South Asian Person of the Year అవార్డుతో ఎవరిని సత్కరించారు? Answer option D, Avantika Vandanapu. Avantika Vandanapu గారిని South Asian Person of the Year అవార్డుతో ఎవరు సత్కరించారయ్యా అంటే హార్వర్డ్ యూనివర్సిటీ. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈమెకు కళలు మరియు సమాజానికి చేసిన అత్యుత్తమ కృషికి గాను ఈ అవార్డు లభించింది. హార్వర్డ్ యూనివర్సిటీ గురించి చూస్తే స్థాపన 1636లో జరిగింది. ఎక్కడుందయ్యా అంటే అమెరికాలోని కేంబ్రిడ్జ్లో ఈ యూనివర్సిటీ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, సీనియర్ ఐపీఎస్ అధికారి అనురాగ్ ఏప్రిల్ 2024లో కింది దేనిలో జాయింట్ డైరెక్టర్గా నియమితులయ్యారు? Answer option B, CBI, Central Bureau of Investigation. Important point చూడండి. అనురాగ్ కుమార్ అస్సాం మేఘాలయ క్యాడర్కు చెందిన 2004 బ్యాచ్ ఇండియన్ పోలీస్ ఆఫీసర్, అంటే ఐపీఎస్ అధికారి. ఇక సిబిఐ గురించి తెలుసుకుంటే సిబిఐ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. ఏర్పాటు 1963లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2024 ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో మహిళల విభాగంలో భారత రెజ్లర్ రాధిక ఏ విభాగంలో రజత పతకాన్ని గెలుచుకుంది? ఆన్సర్ ఆప్షన్ సి, 68 కిలోల విభాగంలో ఈ రజత పతకాన్ని గెలిచింది. Important points. Asia wrestling championship ఎక్కడ జరిగింది అంటే కిర్గిస్తాన్లోని బిష్కేక్లో జరిగింది. బిష్కేక్ అనేది ఈ కిర్గిస్తాన్ రాజధాని. ఎప్పుడు జరిగింది అంటే ఏప్రిల్ 11 నుంచి 16 తారీఖు వరకు ఈ ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్స్ జరిగింది. ఇది ఎన్నో ఎడిషన్ అంటే 20వ ఎడిషన్. మహిళల 50 కేజీల విభాగంలో శివాని పవర్ కూడా ఈ కాంస్య పతకం సాధించారు. భారత రెజ్లర్లో యాంటిమ్ పంగల్ మాత్రమే ప్యారిస్ ఒలింపిక్స్ 2024 కోసం అర్హత పొందారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశం మరియు ఏ దేశం మధ్య నిర్వహించిన Dustlik joint military exercise 5వ ఎడిషన్ ఎక్కడ జరిగింది? Answer option C, Uzbekistan. Uzbekistan మరియు భారతదేశం మధ్య ఈ డస్ట్లీగ్ జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ అనేది జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి.
ఎక్కడ జరిగిందయ్యా అంటే ఇది ఉజ్బెకిస్తాన్లోనే జరిగింది. ఉజ్బెకిస్తాన్లోని టార్మేజ్ జిల్లాలో. ఈ విన్యాసాల్లో ఇరువైపుల నుంచి 45 మంది సైనికులు పాల్గొన్నారు. ఇవి రెండు దేశాల మధ్య సైన్యాల మధ్య సానుకూల సంబంధాలను ప్రోత్సహించింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. The Law and Spirituality Reconnecting the Bond అనే పుస్తక రచయిత ఎవరు? Answer option C Raman Mittal. Raman Mittal The Law and Spirituality Reconnecting the Bond అనే పుస్తకాన్ని రాశారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ పుస్తకాన్ని ఇద్దరు రాశారు. వాళ్ళు ప్రొఫెసర్ రామన్ మిట్టల్ మరియు డాక్టర్ సీమా సింగ్. వీళ్ళిద్దరూ ఈ The Law and Spirituality Reconnecting the Bond అనే పుస్తకాన్ని రాశారు. అయితే విడుదల చేసింది ఎవరయ్యా అంటే మన ఉపరాష్ట్రపతి గారు జగదీప్ ధన్కర్ గారు ఈ పుస్తకాన్ని విడుదల చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2024లో యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ సభ్యుడిగా ఎవరు నియమితులయ్యారు? యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ సభ్యులుగా answer option B Sachchidananda Mohanty. Important point చూడండి. యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ UGC అనేది భారతదేశంలోని ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ మరియు ఉన్నత విద్యాశాఖ ద్వారా ఏర్పాటు చేయబడిన ఒక చట్టబద్ధమైన సంస్థ. UGC అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ. దీని స్థాపన 1956లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. Chairman M Jagadish Kumar. Next question, IPL చరిత్రలో Sunrisers Hyderabad opener Travis Head వేగవంతమైన సెంచరీ చేశారు. అయితే ఇది ఎన్నోవ వేగవంతమైన సెంచరీ? ఆన్సర్ ఆప్షన్ డి నాలుగవది. మిగిలిన మూడు చూద్దాం ఇంపార్టెంట్ పాయింట్. చిన్నస్వామి స్టేడియంలో సన్ రైజర్ హైదరాబాద్ మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య ఈ మ్యాచ్ జరిగింది. దీంట్లో ఆయన 39 బంతుల్లో సెంచరీ చేశారు. అయితే ఐపీఎల్ చరిత్రలో వేగవంతమైన సెంచరీలను చూస్తే మొదటి స్థానం క్రిస్ గేల్ 30 బంతులు చేశారు. సెకండ్ స్థానం డేవిడ్ మిల్లర్ 37 బంతులు చేయగా, యూసుఫ్ పఠాన్ 38 బంతుల్లో మరియు ట్రావిస్ హెడ్ గారు 39 బంతుల్లో వీళ్ళు సెంచరీలు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడానికి ఏ దేశం కొత్త బంగారు ఆధారిత కరెన్సీని ప్రారంభించింది? బంగారు ఆధారిత కరెన్సీ. Answer option D Zimbabwe. చూడవచ్చు, కరెన్సీ పేరు జిగ్. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. జింబాబ్వే రాజధాని హరారే, కరెన్సీ జిగ్, అధ్యక్షుడు ఎమ్మర్సన్ మ్నంగంగ్వా. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ప్రపంచ హీమోఫిలియా దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ డి ఏప్రిల్ 17వ తారీఖున ప్రపంచ హీమోఫిలియా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. హీమోఫిలియా అనేది ఒక జన్యుపరమైన వ్యాధి. ఇది తల్లిదండ్రుల నుంచి పిల్లలకు సంక్రమిస్తుంది. 2024 థీమ్ ఏమిటయ్యా అంటే equitable access for all, recognising all bleeding disorders.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నైఫ్ అనే పుస్తక రచయిత ఎవరు? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. నైఫ్ అనే పుస్తక రచయిత ఎవరు? Answer option C Salman Rushdie గారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? ప్రపంచ వారసత్వ దినోత్సవం. ఆన్సర్ ఆప్షన్ సి April 18న. Important point చూడండి. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే సాంస్కృతిక వారసత్వం యొక్క వైవిధ్యం, ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించడం మరియు దానిని భవిష్యత్తు తరాలకు సంరక్షించడం. అయితే 2024 యొక్క థీమ్ ఏమిటంటే discover and experience diversity. Discover and experience diversity. Next question చూడండి. 2024 ఫోర్బ్స్ ప్రపంచ బిలియనర్ల జాబితాలో ఎవరు అగ్రస్థానంలో ఉన్నారు? Answer option B Bernard Arnault. Next question, April 2024లో భారత ప్రభుత్వం ఏ దేశానికి 35 అంబులెన్సులు మరియు 66 స్కూల్ బస్సులను బహుమతిగా ఇచ్చింది? Answer option B Nepal. Important point చూడండి. నేపాల్ రాజధాని కాఠ్మాండు, కరెన్సీ నేపాల్ రూపాయి, అధ్యక్షుడు రామచంద్ర పాడెన్, ప్రధానమంత్రి పుష్పకమల్ దహల్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. చాబహార్ తర్వాత భారతదేశం ఇటీవల రెండవ ఓవర్సీస్ పోర్ట్ సిట్వేను నిర్వహించే హక్కులను పొందింది. ఇది ఏ దేశంలో ఉంది? సిట్వే అనేది ఆప్షన్ డి మయన్మార్ దేశంలో ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ ఇది చాబహార్ అనేది ఇరాన్కు చెందిన ఒక పోర్టు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. కలాదాన్ నదిపై ఉన్న ఓడరేవు కార్యకలాపాలను స్వాధీనం చేసుకునేందుకు ఇండియా పోర్ట్స్ గ్లోబల్ చేసిన ప్రతిపాదనను విదేశాంగ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆమోదించింది. మయన్మార్ రాజధాని Naypyidaw, currency Myanmar kyat. Next question, Sheikh Ahmed Abdullah Al Ahmad Al Sabah ఏ దేశ కొత్త ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు? Answer option A Kuwait. Important point చూడండి. మాజీ ప్రధాని షేక్ మొహమ్మద్ సబా అల్ సలేం రాజీనామా చేసిన నేపథ్యంలో ఈ నియామకం జరిగింది. కువైట్ రాజధాని Kuwait City, currency Kuwait dinar. Next question చూడండి. ఇటీవల హోమియోపతి సంపోజియంను ఎవరు ప్రారంభించారు? Answer option A Draupadi Murmu గారు. Next question, airport council international ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ విమానాశ్రయాన్ని 2023లో ప్రపంచంలోనే ఎన్నో అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయంగా పేర్కొంది? ఆన్సర్ ఆప్షన్ డి 10వ స్థానం.
ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. 2023లో ప్రపంచంలోనే బిజీ పరంగా టాప్ 5 విమానాశ్రయాలు చూసుకుంటే మొదటి స్థానం అట్లాంటా, రెండవ స్థానం దుబాయ్, మూడో స్థానం డల్లాస్ లేదా పోర్ట్ వర్త్, నాలుగవ స్థానం లండన్, ఐదవ స్థానం టోక్యో, జపాన్ రాజధాని టోక్యో. మరి మన ఇండియా స్థానం 10వ స్థానం. Next question, atomic energy commission ప్రకారం భారతదేశం తన అణు విద్యుత్ ఉత్పత్తిని ఏ సంవత్సరం నాటికి 1 లక్ష మెగావాట్లను పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది? ఆన్సర్ ఆప్షన్ డి 2047 నాటికి. 2047 నాటికి తన లక్ష్యాన్ని 1 లక్ష మెగావాట్లు పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సింగపూర్ ప్రధానమంత్రిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేయనున్నారు? Answer option C Lawrence Wong. Important point చూడండి. 2 దశాబ్దాల తరువాత సింగపూర్ ప్రధాని లీ సీన్ లుంగ్ May 15న తన పదవికి రాజీనామా చేయనున్నారు. సింగపూర్ రాజధాని సింగపూరే, Singapore currency Singapore dollar. Next question చూద్దాం. గాడ్ పార్టికల్ను కనుగొన్న పీటర్ హిగ్స్ 94 సంవత్సరాల వయసులో మరణించారు. అతను ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతిని అందుకున్నారు? నోబెల్ బహుమతి అందుకున్న సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ సి 2013లో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అతను హిగ్స్ బోసన్ కణాల ఉనికిపై ఒక సిద్ధాంతాన్ని ముందుకు తెచ్చాడు. దీనినే గాడ్ పార్టికల్ అంటారు. కణాల ఉనికిని అంచనా వేసిన వారి సిద్ధాంతాల కోసం అతను 2013లో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని ఫ్రాంకోయిస్ ఇంగ్లెర్ట్తో కలిసి దీన్ని అందుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, రాజస్థాన్లోని పోఖ్రాన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో ఉపయోగించిన MPATGM weapon సిస్టమ్ను ఎవరు ట్రయల్స్ వేశారు? ఆన్సర్ ఆప్షన్ బి DRDO మరియు ఇండియన్ ఆర్మీ. వీళ్ళిద్దరూ కలిసి MPATGM weapon సిస్టమ్ను ట్రయల్స్ వేశారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. MPATGM man portable anti tank guided missile, ఇది DRDO ద్వారా దేశీయంగా రూపొందించింది మరియు దీన్ని అభివృద్ధి చేసింది కూడా DRDO. DRDO అంటే defence research and development organisation. దీని స్థాపన 1 జనవరి 1958లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. ప్రస్తుత చైర్మన్ ఎవరయ్యా అంటే Samir V Kamat. Next question, ఇటీవల 16వ ఆర్థిక సంఘం సభ్యునిగా ఎవరు నియమితులయ్యారు? Answer option B Manoj Panda. Next question, ఖగోళ శాస్త్రవేత్తలు ఏ గెలాక్సీలో అతిపెద్ద బ్లాక్ హోల్ను గుర్తించారు? ఆన్సర్ ఆప్షన్ డి పాలపుంత గెలాక్సీ. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ నక్షత్ర బ్లాక్ హోల్ సూర్యుడి ద్రవ్యరాశి కంటే 33 రెట్లు ఎక్కువ. ఇది భూమికి 2000 కాంతి సంవత్సరాల దూరంలో ఉంటుంది. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ యొక్క గియా మిషన్ నుండి పరిశోధకులు డేటాను చూస్తున్నప్పుడు దీని ఆవిష్కరణ జరిగింది. కొత్తగా కనుగొన్న బ్లాక్ హోల్ను గయా BH3 అని కూడా పేరు పెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశానికి చెందిన కార్ల తయారీ సంస్థ సిట్రోయెన్ భారతదేశంలో మొట్టమొదటి బహుళజాతి కార్ల ఇంజన్ల తయారీదారుగా అవతరించింది? Answer option A France. ఈ సిట్రోయెన్కి అంబాసిడర్గా ఈ మధ్య మహేంద్ర సింగ్ ధోని గారు ఎన్నికయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. స్పేస్ ఇండియా బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? Space India brand ambassador. Answer option A Sanjana Sanghi. So friends, చిన్న అనౌన్స్మెంట్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. సో క్వశ్చన్స్ స్టార్ట్ చేద్దాం మళ్ళీ. 26వ question, Hurun global unicorn index 2024లో భారతదేశం ర్యాంక్ ఎంత? Hurun global unicorn index. Answer option C 3వ ర్యాంక్. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ ఇండెక్స్ ప్రకారం మొదటి స్థానం USA, రెండవ స్థానం China. The Hurun research institute నివేదిక ప్రకారం భారతదేశంలో మొత్తం 67 యూనికార్న్లు ఉన్నాయి. అయితే 2023లో ఇవి 68 యూనికార్న్లు ఉండేవి. నెక్స్ట్ క్వశ్చన్, 2001 నుంచి 2022 వరకు భారతదేశంలో ఏ రాష్ట్రంలో అత్యధిక అగ్ని ప్రమాదాల కారణంగా చెట్ల అడవులు నష్టపోతున్నాయి? Answer option A Odisha. Next question, April 2024లో A private bank లక్షద్వీప్లోని శాఖను ప్రారంభించింది? Answer option D HDFC. Important point చూడండి. HDFC స్థాపన ఆగస్టు 1994. వ్యవస్థాపకుడు హన్ముఖ్ భాయ్ పరేఖ్. హన్ముఖ్ భాయ్ పరేఖ్. ప్రధాన కార్యాలయం ముంబై. MD మరియు CEO present Shashidhar Jagadeesan. చైర్మన్గా అతను చక్రవర్తి ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, పోస్టల్ శాఖ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? పోస్టల్ శాఖ కార్యదర్శి. Answer option C Vandita Kaul. Vandita Kaul గారు పోస్టల్ శాఖ నూతన కార్యదర్శిగా నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, సట్లెజ్ జల విద్యుత్ నిగమ్ లిమిటెడ్ CMDగా ఎవరు నియమితులయ్యారు? Sutlej Jal Vidyut Nigam limited. Answer option C Sushil Sharma గారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ సట్లెజ్ జల విద్యుత్ నిగమ్ లిమిటెడ్ స్థాపన 1988లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, T20 ఫార్మాట్లో 500 T20 ఫార్మట్లో 500 సిక్సర్లు కొట్టిన మొదటి భారతీయ క్రికెటర్ ఎవరు? Answer option A Rohit Sharma. Next question, International Narcotics Control బోర్డుకి మూడవసారి ఎన్నికైన భారతీయులు ఎవరు? Answer option D Jagjit Pavadia. Jagjit Pavadia గారు ఇంటర్నేషనల్ నార్కోటిక్స్ కంట్రోల్ బోర్డుకి మూడవసారి ఎన్నికయ్యారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ ఇంటర్నేషనల్ నార్కోటిక్స్ కంట్రోల్ బోర్డు 1961లోని నార్కోటిక్ డ్రగ్స్పై సింగిల్ కన్వెన్షన్ ద్వారా 1968లో దీన్ని స్థాపించారు. దీని ప్రధాన కార్యాలయం ఆస్ట్రియాలోని వియన్నాలో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, స్టెఫనోస్ సిట్సిపాస్ 2024 మోంటే కార్లో మాస్టర్స్ను గెలుచుకున్నారు. అతను ఏ దేశానికి చెందినవారు? Answer option D Greece. Next question, 2024 American president golden volunteer service అవార్డుతో ఎవరిని సత్కరించారు? Golden volunteer service award. Answer option A జైన ఆచార్య అయిన లోకేష్ ముని గారిని ఈ గోల్డెన్ వాలంటీర్ సర్వీస్ అవార్డుతో సత్కరించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి వైద్య పరికరాలను చక్రాలపై వైద్యాన్ని సౌకర్యాన్ని ఏ ఐఐటి ప్రారంభించింది? Answer option C IIT Madras. అంటే ఒక వెహికల్లో అన్ని టెస్టులు చేయవచ్చు అన్నమాట. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ వాహనం ల్యాబ్ల ఇంటి వద్దకు వెళ్ళి అత్యవసర స్థితిలో వైద్యాన్ని అందిస్తుంది. ఈ వాహనంలో defibrillator analyser, electrical safety analyser, gas flow analyser మరియు డయాలసిస్ రిఫరెన్స్ మీటర్తో సహా 45 రకాల వైద్య పరికరాలు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2024లో వ్యక్తిగత కారణాలు అని పేర్కొంటూ ప్యారిస్ ఒలింపిక్స్లో భారత బృందం నుంచి ఎవరు వైదొలిగారు? ఆన్సర్ ఆప్షన్ డి మేరీకోమ్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, కెనడా యొక్క 2024 John Dirk Gairdner global health award ఎవరికి లభించింది? Answer option D Gagandeep Kang గారికి. నెక్స్ట్ క్వశ్చన్, ఐస్లాండ్ ప్రధానమంత్రిగా ఎవరు నియమితులయ్యారు? ఐస్లాండ్ ప్రధానమంత్రి. Answer option A Bjarni Benediktsson. Important point చూడండి. ఐస్లాండ్ రాజధాని Reykjavik, currency Icelandic krona. Next question, April 2024లో అంగారా A5 space రాకెట్ను ఏ దేశం పరీక్షించింది? Answer Russia.
ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. రష్యా వాస్టోచ్నీ కాస్మోడ్రోమ్ నుంచి అంగారా A5 రాకెట్ను విజయవంతంగా పరీక్షించింది. అయితే ఈ అంగారా A5 space rocket భారీ పేలోడ్లను తక్కువ భూమి కక్షలోకి తీసుకువెళ్లేలా దీన్ని రూపొందించారు. ఇది 20 టన్నులకు మించిన పేలోడ్లను కక్షలోకి తీసుకువెళ్ళేలా దీన్ని రూపొందించారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఏప్రిల్ 2024లో సూడాన్ మరియు పొరుగు దేశాల నుంచి అంతర్జాతీయ మానవతా సదస్సు ఎక్కడ జరిగింది? అంతర్జాతీయ మానవతా సదస్సు ఆన్సర్ ఆప్షన్ సి ప్యారిస్, ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అంటే సూడాన్ సైన్యం మరియు పారామిలిటరీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ మధ్య యుద్ధంలో చిక్కుకున్న సూడాన్ ప్రజల కోసం నిధులు సేకరించడం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇరాన్ ఏ ఆపరేషన్ కింద ఇజ్రాయెల్పై వందల కొద్ది డ్రోన్లు మరియు క్షిపణులను ప్రయోగించింది? Answer option A operation true promise. మరికొన్ని ఆపరేషన్లు మోస్ట్ ఇంపార్టెంట్ ఇవి చూద్దాం, ఈ మధ్యకాలంలో జరిగినవి. ఆపరేషన్ అజయ్ అంటే ఇజ్రాయెల్ నుండి భారతీయులను తరలించడానికి ఈ ఆపరేషన్ అజయ్ని ప్రారంభించారు. ఆపరేషన్ కావేరి అంటే సూడాన్ నుండి భారతీయులను తరలించడానికి ఈ ఆపరేషన్ కావేరిని ప్రారంభించారు. ఆపరేషన్ కరుణ అంటే మోచా తుఫాను వల్ల ప్రభావితమైన మయన్మార్కు సహాయం చేయడానికి ఈ ఆపరేషన్ కరుణ ప్రారంభించారు. ఆపరేషన్ దోస్త్ అనేది భూకంప ప్రభావిత టర్కీకి సహాయం చేయడం కోసం ఈ ఆపరేషన్ దోస్త్ ప్రారంభించారు. ఆపరేషన్ గంగా ఉక్రెయిన్ నుండి భారతీయులను తిరిగి తీసుకురావడానికి ఆపరేషన్ గంగా ప్రారంభించారు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 51వ జాతీయ మహిళల క్యారమ్ ఛాంపియన్షిప్లో టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer option D Rashmi Kumari. Next question, ప్రపంచ సైబర్ క్రైమ్ ఇండెక్స్ 2024లో భారతదేశ ర్యాంక్ ఎంత? ప్రపంచ సైబర్ క్రైమ్ ఇండెక్స్ ఆన్సర్ 10వ స్థానంలో ఉంది. Option C right answer. Important point చూడండి. మొదటి 4 స్థానాలు చూసుకుంటే మొదటి స్థానం రష్యా, సెకండ్ ప్లేస్ ఉక్రెయిన్, మూడో స్థానం చైనా, నాలుగో స్థానం అమెరికా ఉన్నాయి. మన భారతదేశ ర్యాంక్ 10వ స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. కింది వాటిలో ఏ ఫిన్టెక్ ప్లాట్ఫారంకి సీఈఓగా నళిన్ నేగి నియమితులయ్యారు? నళిన్ నేగి ఏ ఫిన్టెక్ ప్లాట్ఫామ్కి సీఈఓగా నియమితులయ్యారు? Answer option D Bharat Pay. So ఇవి ఫ్రెండ్స్ ఈ వారానికి సంబంధించిన most important current affairs. So video నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you.